హాయ్ మాస్టర్స్, అందరికీ divine morning. Welcome to J P S Wisdom. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, ధ్యానం శరణం గచ్ఛామి. పత్రి సార్ చెప్పారు, ఇంటర్గెలాక్టిక్ ఫెడరేషన్ చైర్పర్సన్గా ఉన్నటువంటి బుద్ధ మహాశయుడు శతకోటి లింగాల్లో ఒక ఆత్మలింగం అని. ఆ శతకోటి లింగాల్లో మనం కూడా ఒక లింగంగా మారాలి, ఉండాలి అంటే మనం కూడా ధ్యానం చేయాలి, జ్ఞానం అందుకోవాలి. మన స్థితిని కూడా ఒక బుద్ధునిలా, ఒక పరమశివునిలా, ఒక మహావిష్ణువులా, ఒక ఆది పరాశక్తిలా అత్యున్నతంగా తీర్చిదిద్దుకోవాలి మాస్టర్స్. ఒక మహాశివుడైనా, ఒక విష్ణుమూర్తి అయినా, ఒక బుద్ధ మహాశయుడైనా కేవలం వారి ముద్రలను, గుర్తులను మాత్రమే వదిలిపెట్టారే కానీ వారు ఎల్లప్పుడూ ధ్యాన స్థితిలో ఉంటూ వారి కర్తవ్య బాధ్యతలను ఎప్పటికప్పుడు సక్రమంగా నిర్వర్తిస్తూ ఎరుకతో జాగరూకతతో ఉంటూ ఎప్పటికప్పుడు వాళ్ళ స్థితిని పెంచుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నారు. మనం మాత్రం వాళ్ళ ముద్రలను, వాళ్ళ గుర్తులను పట్టుకుని వాటికి పూజలు, భజనలు, కీర్తనలు, అభిషేకాలు అనుకుంటూ కీర్తిస్తూ పొగుడుతూ మన విలువైన సమయాన్ని వృధా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం వెనకకి. అంటే వారు ముందుకు వెళ్ళిపోతున్నారు, మనము కిందకు పడిపోతున్నాం. ఈ విషయం ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి మాస్టర్స్. పరమశివుడు ఎప్పుడూ ధ్యాన స్థితిలోనే ఉంటారు. విష్ణుమూర్తి ఎల్లప్పుడూ నిద్రాముద్రలోనే ఉంటారు, సుషుప్తావస్థలో. అలాగే మన బాహ్య ప్రపంచమైన అంతర్ప్రపంచమైన ఎల్లప్పుడూ మనము ప్రస్తుతంలో, వాస్తవికతలో జాగరూకతతో, ఎరుకతో ఉండాలి అని మనకి మహాదేవి లక్ష్మి చెప్తున్నారు. భాగం ఇరవై నాలుగు, paramanandapu pushpalu. ఆనంద, మీరు చెప్తున్నది వింటుంటే నా ఆత్మకు చక్కటి పోషణ లభించినట్లుగా ఉంది. Lakshmi Devi, ఒక పుష్పపు పరిమళాన్ని పంచుకున్నప్పుడు అది మనల్ని స్వస్థపరుస్తుంది. ఎవరైతే ఆ పరిమళాన్ని లోపలికి పీలుస్తారో వారి ప్రకంపనలు పెరుగుతాయి. అందువల్ల మీ ఆత్మను స్వస్థపరచుకోవడానికి దివ్యత్వ జీవులమైన మమ్మల్ని paramanandapu pushpaluగా తీసుకోండి. మా గురించి పరిమితులతో కూడిన విశ్వాసాలను మీరు ఎంత ఎక్కువ వదిలేస్తే మా సారానికి అంత ఎక్కువ అనుసంధానం అవగలరు. బుద్ధుని గురించి ఆలోచించండి. ఆయన నాస్తికుడా? దివ్య జీవులైన దేవదూతలు, దేవతలు మరి దేవుళ్ళు వంటి వారిని తిరస్కరించాడా? బుద్ధుడు దివ్య జీవుల పట్ల ఉన్న పరిమితమైన విశ్వాసాలను తిరస్కరించాడు తప్ప దివ్యత్వంతో ఉండటం లేదా పూర్తి దివ్యజ్ఞాన ప్రకాశం వంటి అనుభవాన్ని తిరస్కరించలేదు. విశ్వాసాల పరిమితి యొక్క వివిధ మతాల్లో ఉన్న దివ్యత్వాన్ని అనుభూతి చెందనివ్వకుండా అడ్డుకుంటుంది. ఆనంద: సరే, ఎటువంటి విశ్వాసాలు మనుషుల్ని దివ్యత్వాన్ని అనుభూతి చెందకుండా అడ్డుకుంటాయి? Lakshmi Devi: భగవంతుడు అవసరం అన్నది విశ్వాసం. దివ్యత్వ జీవుల అమృతంతో మీ ప్రకంపనను పెంచుకోవచ్చు. మీ పూర్ణాత్మకు లోబడడం ద్వారా కూడా మీ ప్రకంపనను పెంచుకోవచ్చు. దివ్యత్వ జీవులందరూ కూడా మీ పూర్ణాత్మ యొక్క లోతైన భాగపు వ్యక్తీకరణలు. దివ్యత్వ జీవులు మీ దివ్య జ్ఞాన ప్రకాశపు ఆధ్యాత్మిక ప్రయాణంలో సహాయం చేస్తారు, కానీ వారి అవసరం మీకు లేదు. భగవంతుడు ఒక పురుషుడు, మరి ఒక్కడే. విశ్వం అనే గొప్ప ఉద్యానవనంలో దివ్యత్వ జీవులు పరమానందం యొక్క పుష్పాలు. దివ్యత్వ జీవులు తమని తాము దేవుళ్ళు, దేవతలు లేదా ద్విలింగులుగా కూడా వ్యక్తపరుచుకుంటారు. వారందరూ ఏకత్వంలో కలిసి ఉంటారు. అనంతమైనవి మరింత అనంతమైన వాటిలో కలిసిపోతాయి. ఉన్నతమైన అనంతానికి మూలం మీలోనే ఉందని గుర్తుంచుకోండి. మీ అనంతమైన పూర్ణాత్మ నిరంతరం వ్యాపిస్తూ ఉండే శూన్యంలో నిండి ఉంది. భగవంతుడు తీర్పును ఇస్తాడు అన్నది విశ్వాసం. ప్రేమ అనేది జీవితం ఉన్నత పౌనఃపున్యాలలో ప్రకంపించడం. మరి దివ్యత్వ జీవులు అనంతమైన పౌనఃపున్యాలలో ప్రకంపించే ప్రేమ. అటువంటి ప్రేమలో అన్ని తీర్పులు కూడా కరిగిపోతాయి. భగవంతుడు మిమ్మల్ని నియంత్రిస్తాడు అన్నది కూడా విశ్వాసమే. దివ్యత్వ జీవులు ప్రయోజనం అవసరం లేని పారవస్యంలో ఉంటారు. సంపూర్ణతతో నిండి ఉన్న ఒక పుష్పానికి మిమ్మల్ని నియంత్రించాలన్న కోరిక ఎందుకుంటుంది? ఆనంద: అద్భుతం! ఇది భగవంతుడు అన్న పదానికి వెలుగునిస్తోంది. Lakshmi Devi: భగవంతుడు అన్న పదం చాలా మతాల్లో మీ పూర్ణాత్మను సూచిస్తుంది. కానీ ఆ పదమే మీ పూర్ణాత్మ యొక్క అనుభూతి అని కాదు. పితృస్వామ్య మతాలు భగవంతుణ్ణి అనుభూతి చెందడం మరి దాని అర్థాన్ని రాజకీయ విషయాల కోసం అణిచివేశాయి. భగవంతుణ్ణి అనుభూతి చెందినప్పుడు అది మన మనస్సుని దాటి వెళ్ళి మన ఆలోచనల మధ్య ఉన్న అతి సూక్ష్మమైన శూన్యత ద్వారా కూడా వెలుగునిస్తుంది. ఆనంద: మన పూర్ణాత్మను అనుభూతి చెందటానికి మన మనస్సుని ఏ విధంగా దాటి వెళ్ళాలి? Lakshmi Devi: అందమైన ప్రకాశవంతమైన సూర్యుని గురించి ఆలోచించండి. సూర్యుడు తన సహజ స్థితిలో ఉన్నాడు. సూర్యుడు మన మనస్సు యొక్క విశ్వాసాలను మరి భావాలను దాటి ఉన్న ఒక పరివర్తన శక్తి. మూలకాల గురించి మరి సూర్యుని గురించి కూడా ఎన్నో విశ్వాసాలు అనుసంధానమై ఉన్నాయి. మానవులుగా ఉన్న మీ ఎంపికలలో మీరు ఒక్కొక్క నూతన విశ్వాసాన్ని తెలుసుకున్నప్పుడు నేను వాటిని విడుదల చేసి మరింత స్పష్టంగా చూడగలుగుతున్నాను అని అనుకోండి. కాబట్టి నక్షత్రాల గురించి మీ ఆలోచనలు ఆకాశంలో ఉన్న చిన్న చిన్న విశ్వాసాల వంటివి. మానవ జాతి తమని తాము తెలుసుకోవడానికి అనుమతించినప్పుడు నక్షత్రాలను ఆకాశంలో మెరుస్తున్న చిన్న చిన్న కాంతులు మాదిరిగా లేదా మండుతున్న పెద్ద పెద్ద సూర్యుల కన్నా మరింత వేరుగా చూడటం మొదలు పెడతారు. అవి అనంతమైన మరి ఆధ్యాత్మిక ఉనికి యొక్క సారం. కాబట్టి మీరు స్పష్టంగా ఉన్న రాత్రి వేళ ఆకాశంలోకి చూసినప్పుడు నక్షత్రాల గురించి ఉన్న అన్ని విశ్వాసాలు ఎరుకతో విడుదల చేయండి. చాలా లోతైన విషయం మీకు కనువిప్పు అవుతుంది. మేము నక్షత్రాల గురించిన భౌతిక విశ్వాసాలు తప్పు అని చెప్పట్లేదు, కానీ విశ్వాసాలకు అనుసంధానం అయి ఉన్న మనస్సు నక్షత్రాల యొక్క అద్భుతమైన సౌందర్యాన్ని మరి రహస్యాలను తెలుసుకోలేదు. ఆ సౌందర్యాన్ని మరి రహస్యాన్ని తెలుసుకోవటానికి మనస్సును దాటి ఉన్న శూన్యతకు లోబడి ఉండాలి. ఆనంద, మీరు ఒక దేవత అయినందువల్ల మనస్సుని మించి ఉన్న శూన్యతలో జీవించటం ఏ విధంగా ఉంటుందన్నది ఏమైనా పంచుకోగలరా? Lakshmi Devi హాస్యపూరిత నవ్వు. ప్రేమను పంచుకోవటం అన్న అనుభూతి గురించి మరొకసారి మాట్లాడుకుందాం. నేను మరి నా ప్రియమైన విష్ణువు ఆనందమూలంలో ప్రేమ కలయికలో ఉన్నప్పుడు ఎవరైనా మా ధ్యాస మా మనస్సుల పైకి తీసుకువచ్చే వరకు కొనసాగుతూనే ఉండేది. దీని గురించి ఇంతకుముందు మీకు చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. ఎప్పుడైతే మన ధ్యాస మన మనస్సు పైకి వస్తుందో అప్పుడు ఒక ఆలోచన కలిగి ఫలితంగా ఒక నూతన సృష్టి ప్రత్యక్షీకరణ జరుగుతుంది. ఆనంద, ఈ విశ్వం యొక్క సృష్టి గురించా? Lakshmi Devi, ఒక సమస్త విశ్వం యొక్క సృష్టి జరుగుతుంది. ఆనంద, ఓ అలా అంటే ఎన్నో విశ్వాలు ఉన్నాయా? Lakshmi Devi, అనంతమైన విశ్వాలు అనంతమైన ఉనికిలో నిరంతరం వ్యాపిస్తున్న చైతన్యంలో ఉన్నాయి. ఆనంద, అయితే మన విశ్వం కూడా దేవుళ్ళ ప్రేమ కలయిక ద్వారా సృష్టించబడిందా? Lakshmi Devi, అవును, అదేవిధంగా సృష్టించబడింది. ఆనంద, అదేవిధంగా విశ్వాలు అనంత సంఖ్యలో ఉన్నాయా? Lakshmi Devi, మీ మనస్సు అవగతం చేసుకునే దానికన్నా కూడా ఇక్కడ ఎన్నో జరుగుతున్నాయి. అందుకే మీ క్రింది చక్రాలను ఉత్తేజం చేసుకోవటం చాలా అవసరం. ఫలితంగా మీ లోపల ఉన్న విశ్వాలను అన్వేషించడం ప్రారంభిస్తారు.
ఆనంద, మన లోపల కూడా విశ్వాలు ఉన్నాయి అన్నది అక్షరాల నిజమా? Lakshmi Devi, అవును, మీ పూర్ణాత్మ పూర్ణాత్మ అనంతమైనది. ఇతర తలాలలో ఉన్న వారు ఎప్పుడో ఒకసారి వారి అనుభూతులు పంచుకోవడానికి తిరిగి వస్తారు. ఆనంద, మీకు మరి మీ ప్రియమైన వారికి మధ్య మనస్సుని దాటి ఆనంద మూలపు స్థితిలో ప్రేమ కలయిక అనుభూతి నిరంతరంగా ఉంటుందని చెప్పారు. మనస్సుతో కూడిన మానవులు కూడా ఈ స్థితిని ప్రేమతో చేరుకోగలరా? Lakshmi Devi, నాకు మరి నా ప్రియమైన వారికి మధ్య ప్రేమ మా శరీరాలను మించి ఉంటుంది. అది మా పూర్ణాత్మల కలయిక. మానవ శరీరంతో ఈ స్థితికి చేరుకోవాలంటే లైంగిక శక్తి వజ్రశక్తిగా మారి అన్ని చక్రాలను ఏకత్వంలోకి తీసుకురావాలి. పురాతన కాలం నుంచి వీటి గురించి ఎన్నో రచనలు ఉన్నాయి. కానీ ఎవరైనా ఈ మార్గంలో ఉండడానికి చాలా కట్టుబాటు అవసరం. ఆనంద, ఈ మార్గం కుండలిని యోగానా? Lakshmi Devi, భౌతిక మరి ఆధ్యాత్మికతను ఒకటిగా చేయడానికి కుండలిని యోగా, శక్తిజం, వజ్రయాన, తంత్ర లాంటివి ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక జాగరూకతకు ఈ మార్గాన్ని ఎంచుకోవాలంటే వారికి సమగ్రత మరి సమతుల్యత చాలా అవసరం. క్రింది చక్రాల్లో అహం మరి భయం తాలూకు శక్తులు విడుదల కాకముందే కుండలిని శక్తి జాగృతం అయ్యే ప్రమాదం కూడా ఉంది. ఇటువంటి వాటిని అనుసరించడానికి దివ్య జ్ఞాన ప్రకాశం చెందిన గురువు అవసరం. ఆనంద, ఒక దివ్య జ్ఞాన ప్రకాశం చెందిన గురువుకి దేవుడు లేదా దేవత లేదా అనంతమైన మూలానికి ఉన్నంత పరిపూర్ణత ఉంటుందా? Lakshmi Devi హాస్యపూరిత నవ్వు. అంతరంగ ప్రశాంతతలోకి మొదట చేరుకున్నప్పుడు కొంతమంది దివ్య జ్ఞాన ప్రకాశం పొందిన గురువులు అనంతమైన మూలంతో పూర్తిగా ఏకమయ్యారన్న అనుభూతి చెందుతారు. ఏది ఏమైనప్పటికీ మొదలుగా ఉన్నత స్థితిని అనుభూతిలో చెందినప్పుడు దానికన్నా ఉన్నత దివ్య జ్ఞాన ప్రకాశ స్థితులు ఉన్నాయన్నది వారు అవగతం చేసుకోవడానికి అడ్డు పెట్టుకుంటారు. అనంతమైన దానికి ముగింపు ఉండదు. ఆనంద, అంటే దివ్యజ్ఞాన ప్రకాశం పొందిన గురువులకు కూడా అభివృద్ధి ఉంటుందా? Lakshmi Devi, అవును, దివ్యజ్ఞాన ప్రకాశం పొందిన గురువులు మన బుద్ధుడిలా తమ ఏడు చక్రాలను ఉత్తేజం చేసుకొని అధిరోహణ చెందే మార్గంలో ఉన్నారని అర్థం. అది క్రింది మూడు చక్రాలను ఉత్తేజం చేసుకొని అమరికలో ఉంచుకోవడంతో మొదలవుతుంది.
మూడవ చక్రంలో అహం అంతమైనప్పుడు మౌలికానందం మేలుకొని అన్నీ ఏకమవుతాయి. ఫలితంగా ఉన్నత చక్రాలు తెరుచుకొని ఉన్నత దివ్య జ్ఞాన ప్రకాశపు స్థితులకు మరి ఏకత్వపు లోతైన అనుభూతులకు దారితీస్తాయి. చెట్లు, నక్షత్రాలు పట్ల ప్రేమ వికసించటం అనేది నాలుగవ చక్రంలో జరుగుతుంది. పరమానందం మరి ప్రేమను ప్రపంచంలోకి వ్యక్తపరచడం అనేది ఐదవ చక్రం ఉత్తేజమైనప్పుడు జరుగుతుంది. సమస్తంలోకి గతం, వర్తమానం మరి భవిష్యత్తుకు దారి తెరుచుకోవడం అనేది ఆరవ చక్రం ఉత్తేజమైనప్పుడు జరుగుతుంది. ఉనికి మరి ఉనికి కాని దానిని మించి పూర్తిగా వికసించడం అనేది ఏడవ చక్రం ఉత్తేజమైనప్పుడు జరుగుతుంది. ఆనంద, ఉన్నత చక్రాలు క్రమబద్ధంగా ఉత్తేజం అవుతాయా? Lakshmi Devi, కాదు, చాలా చక్రాలు ఒక పద్ధతిలో కాకుండానే ఉత్తేజం అవటం లేదా నిస్తేజం అవడం జరుగుతుంది. అదేవిధంగా దివ్య జ్ఞాన ప్రకాశం కూడా చాలా చక్రాలు ఒకేసారి తెరుచుకోవటం వల్ల కూడా జరుగుతుంది. మొదటి మూడు చక్రాలు తెరుచుకున్నప్పుడు ప్రతి దివ్య జ్ఞాన ప్రకాశపు స్థితిలో మన మనస్సు యొక్క కోణంలో చూసినప్పుడు అది శూన్యతలో కలిగి కరిగి మనం అంతిమ లక్ష్యానికి చేరుకున్నామని అనిపిస్తుంది. ప్రతి ఉన్నత దివ్య జ్ఞాన ప్రకాశపు స్థితిలోను అనంతమైన కేంద్ర భాగం మనస్సుతో నిండి ఉండకుండా ఉపరితలంలో చాలా కొద్దిగా మనస్సు ఉంటూ అది పొందిన వాటిని కాపాడుతూ దాదాపుగా కనపడని అహాన్ని క్రింది మూడు చక్రాలలో సృష్టిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే తాను పైకి వెళ్ళి తన ఏడు చక్రాలు ఉత్తేజం చేసుకుంటారో అప్పటి వరకు మనస్సు ఆ మిగిలి ఉన్న అహానికి మరింతగా లోబడి దానిలో చిన్న భాగాన్ని వదిలేస్తుంది. ఆనంద, అయితే దివ్య జ్ఞాన ప్రకాశం పొందిన బోధకులకు కూడా భ్రమలను కలిగించే అహం యొక్క కొంత భాగం మిగిలే ఉంటుందని అంటున్నారా? Lakshmi Devi, అవును, ఈ మిగిలి ఉన్న అహం ఒక భ్రమ. ఏనుగు శరీరం మొత్తం సూది యొక్క చిన్న బెజ్జం గుండా వెళుతుంది, కానీ తోక మాత్రం ఇరుక్కుపోతుందని అంటుంటారు కదా, అది కూడా ఇంతే. శూన్యపు లోతుల్లోకి చేరుకున్నప్పుడు కనిపించని అహాన్ని చూడగలుగుతారు. మిగిలి ఉన్న అహం ఈ కొద్దిపాటి కనిపించని అహాన్ని చూడలేదు. ఆనంద, సరే అయితే ఏం చేయాలి మరి? Lakshmi Devi, ధ్యానం చేస్తూ దివ్యమైన దయ పొందడానికి సిద్ధంగా ఉండండి. దివ్య జ్ఞాన ప్రకాశం పొందిన గురువులు కూడా ఏడు చక్రాలు తెరుచుకుని పూర్తి దివ్య జ్ఞాన ప్రకాశం పొందిన బుద్ధుళ్ళుగా మారే వరకు ధ్యానం చేయవచ్చు. ఆనంద, ఏడు చక్రాలు తెరుచుకున్న తర్వాత ఏం జరుగుతుంది? Lakshmi Devi, ఒక మానవుడు ఎంతవరకు అయితే లోబడి ఉండగలడో ఆ స్థితి వరకు లోబడతాడు. అదేవిధంగా భూమి మరి స్వర్గాలను మించి అధిరోహణ చెందుతాడు. ఆనంద, ఏడు చక్రాలు ఉత్తేజం అయ్యాక కూడా అభివృద్ధి ఉంటుందా? Lakshmi Devi, అభివృద్ధి నిరంతరం ఉంటుంది. ఇతర విశ్వాల్లో చైతన్యపు ఆటను తెలుసుకోవడానికి అధిరోహణ పొందిన వ్యక్తిగా తిరిగి రావచ్చు. దివ్యత్వ జీవులకు కూడా ఈ ప్రయాణం కొనసాగుతూనే ఉంటుంది. ఈ అనంతమైన విస్తరణ అనంతం శూన్యతలోకి కరిగి మరింతగా విస్తరిస్తూనే ఉంటుంది. ఈ కలయిక అనేది బహుళ పరిమాణాల్లో దేవుళ్ళు మరి దేవతలు, ఉన్నత దేవుళ్ళు మరి ఉన్నత దేవతల్లో కలవటం జరుగుతుంది. ఆనంద, ఓ అయితే ఇది నిజంగానే నిరంతరంగా ఉంటుంది. అయితే మీరు కూడా దేవతగా ఇంకా అభివృద్ధి చెందుతున్నారా? Lakshmi Devi, అవును. ఆనంద, నా ప్రయాణంలో Jiddu కృష్ణమూర్తిచే రచించబడిన పుస్తకంలోని ఒక విషయం నాకు బాగా సహాయపడింది. ఆయన గురించి మరింత తెలియజేయగలరా? Lakshmi Devi, ఆ సమయంలో చాలామంది దివ్యజ్ఞాన ప్రకాశం పొందిన గురువుల కంటే కూడా మిన్నగా ఆయన ఐదవ చక్ర స్థితికి చేరుకున్నాడు. మనస్సే స్వీయ చెరసాలని అని, ముక్తి పొందటానికి మనస్సుని దాటి వెళ్ళాలి అన్న విషయం గురించి ఎక్కువగా చెప్పాడు. ఏది ఏమైనా ఆయన సందేశం తాను అనుకున్న విధంగా ప్రపంచాన్ని చేరుకోలేదు. ప్రపంచం మొత్తంలో ఆయనకు చాలామంది అనుచరులు ఉన్నప్పటికీ కేవలం ముగ్గురు మాత్రమే మార్గాన్ని అనుసరించి దివ్య జ్ఞాన ప్రకాశం పొందారు. ఆనంద, ఆయన సందేశం ప్రజల్లోకి చేరే విధంగా వేరే విధంగా వెళ్ళినట్లయితే చాలామంది దివ్యజ్ఞాన ప్రకాశం పొంది ఉండేవారని అంటున్నారా? Lakshmi Devi, ఆయన సందేశం కేవలం సందేశం. ఎవరైతే ఎక్కువగా మనస్సుతో నిమగ్నం అయిపోయి ఉంటారో వారి మనస్సుని స్వస్థపరచుకోవడానికి ఆయన చక్కటి సందేశాన్ని ఇచ్చారు. ఈ సందేశం ద్వారా చాలామంది మానవులు దివ్యజ్ఞాన ప్రకాశం పొందుతారన్న ఆయన విశ్వాసం సరైనది కాదు. ఆయన జీవితంలో చాలా భాగం వరకు కూడా తన మార్గం ఇతరులకు దివ్య జ్ఞాన ప్రకాశాన్ని ఇస్తుందని నమ్మాడు. కానీ వయసు పెరిగే కొద్దీ దాని పట్ల తనకు అభిలాష తగ్గుతూ వచ్చింది. తాను మనస్సు నుంచి బయటకు రావాలి అని చెప్పిన సందేశాన్ని అర్థం చేసుకోవడానికి శ్రోతలు మరింతగా మనస్సులోకి వెళ్తున్నారని చాలాసార్లు కన్నీళ్లు పెట్టుకునేవాడు. ఆనంద, మనస్సుని ఉపయోగించినప్పుడు ఎటువంటి సందేశాన్ని కూడా మనం అర్థం చేసుకోలేమా? Lakshmi Devi, ఆలోచించే మనస్సు నుంచి ఏ విధంగా బయటపడాలా అని ఆలోచించకుండా మనస్సుని కరిగించే శరీరం, ఆత్మ మరి పూర్ణాత్మతో కలిసి ఉండే పద్ధతులను అనుసరించటం వంటివి చేయవచ్చు. దివ్యత్వ జీవుల పట్ల ప్రార్థనలతో భక్తిగా ఉండటం, మంత్రోచ్చారణ లాంటివి చేయటం వల్ల మనస్సుని కరిగించవచ్చు. ఆనంద, మనస్సు నుంచి బయటపడడానికి ఇతర పద్ధతులను ఎందుకు ఉపయోగించాలని అనుకోలేదు? Lakshmi Devi, గౌతమ బుద్ధునిలా ప్రపంచానికి గురువు అయ్యేంత సామర్థ్యం ఆయనలో ఉంది. కానీ చిన్నతనం నుంచి జరిగిన కొన్ని సంఘటనల వల్ల తన బోధనలు భక్తి మరి విశ్వాసంపై ఆధారపడి ఉన్న వాటికి విరుద్ధంగా ఉన్నాయి. దివ్యజ్ఞాన ప్రకాశం తెలుసుకోవాలన్న తపన వదిలేసి వీటిపై తిరగబడ్డాడు. మనస్సుని ఉపయోగించి మనస్సుని కరిగించాలి అనుకున్నాడు. ఆనంద, ఆహా, అయితే ఆయన బోధించినవి కాకుండా విశ్వాసం మరి భక్తి కూడా దివ్యజ్ఞాన ప్రకాశాన్ని అందిస్తాయా? Lakshmi Devi, సంధి చేసే మార్గం మరి సంకల్ప మార్గం రెండు కూడా క్రింది మూడు చక్రాలను ఉత్తేజం చేసి అమరికలో ఉంచి మొదటి దివ్య జ్ఞాన ప్రకాశాన్ని అనుభూతి చెందేలా చేస్తాయి. కానీ ఉన్నత దివ్య జ్ఞాన ప్రకాశపు స్థితులు మాత్రం దివ్ దివ్యత్వ దయతో ఉన్న చక్రాలు తెరుచుకున్నప్పుడు మాత్రమే లాభిస్తాయి. ఆనంద, ఓ శ్రీరామకృష్ణుడు Kali కటిబడినట్లా? Lakshmi Devi, అవును. లేదా అంగుళీమాలుడితో సహా వందల మంది బుద్ధుని దయతో అధిరోహణ చెందిన వ్యక్తులుగా మారినట్లు కూడా. ఆనంద, ఆహా, కృష్ణమూర్తి మార్గంలో కేవలం ముగ్గురు మాత్రమే దివ్యజ్ఞాన ప్రకాశం పొందారా? Lakshmi Devi, అవును, ఆ ముగ్గురు కూడా అధిరోహణ చెందలేదు. ఆనంద, ఈ సమయంలో భూమి మీద దివ్యజ్ఞాన ప్రకాశం చెందిన వ్యక్తులు ఉన్నారా? Lakshmi Devi, లేదు. కానీ కొంతమంది ఆరు చక్రాలు ఉత్తేజం చేసుకుని దివ్యజ్ఞాన ప్రకాశం మార్గంలో ఉన్నారు. ఒక దివ్యజ్ఞాన ప్రకాశం చెందిన గురువు చాలామంది తమ క్రింది చక్రాలను తెరుచుకోవడానికి సహాయపడతాడు. అదేవిధంగా ఒక అధిరోహణ చెందిన వ్యక్తి అంగుళీమాలుడిగా పండిపోయిన వ్యక్తిని కూడా గుర్తించి దివ్యజ్ఞాన ప్రకాశం పొందడానికి సహాయపడతాడు. అంతేకాక ఒక అధిరోహణ చెందిన వ్యక్తి దివ్యజ్ఞాన ప్రకాశం పొందిన వారికి తమ ఏడు చక్రాలు తెరుచుకోవడానికి ఒక మార్గంగా మారుతాడు. ఆనంద, కొన్ని బౌద్ధ మత చరిత్ర ప్రకారం దేవుళ్ళు మరి దేవతలు బుద్ధుడి వంటి అధిరోహణ చెందిన వ్యక్తులు ఉన్నా కూడా వ్యక్తుల కన్నా కూడా తక్కువ స్థితిలో ఉన్నవారని అంటారు. Lakshmi Devi, మొదటి నాలుగు లేదా అంతకన్నా ఎక్కువ చక్రాలు తెరుచుకొని భూమి మీద జన్మ తీసుకోకుండా ఆధ్యాత్మిక తలాల్లోనే ఉండాలనుకున్న దివ్య జ్ఞాన ప్రకాశం చెందిన ఆత్మల గురించి బుద్ధుడు మాట్లాడాడు. ఈ అధిరోహణ చెందిన వ్యక్తులకు ఎన్నో సిద్ధులు ఉండటం వల్ల వాళ్ళు దేవుళ్ళు మరి దేవతల మాదిరిగా అనిపించారు. వాళ్ళు ఏడు చక్రాలు ఉత్తేజం అవలేదు. వారు పూర్తిగా దివ్యజ్ఞాన ప్రకాశం పొందలేదు. బుద్ధుని సమయంలో స్వర్గ తలాల్లో ఇటువంటి దేవుళ్ళు మరి దేవతలు ఎంతోమంది ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఈ పుస్తకంలో మనం దేవుళ్ళు మరి దేవతల గురించి మాట్లాడినప్పుడు మా ఉద్దేశం వారు తమ ఏడు చక్రాలు ఉత్తేజం చేసుకుని దివ్యాధిరోహణ చెందారని అర్థం. ఉదాహరణకు అధిరోహణ చెందిన దేవత అయిన తార మరొక విశ్వం నుంచి వచ్చింది. తనకు చాలా చక్రాలు ఉత్తేజం అయ్యి తన అనంతమైన కరుణతో చాలా ప్రపంచాలను మరి విశ్వాలను ఆశీర్వదిస్తుంది. ఆనంద, పూర్తిగా అధిరోహణ చెందిన దేవుళ్ళు మరి దేవతలు ఇప్పటికీ కూడా స్వర్గపు తలాల్లోనే ఉన్నారా? Lakshmi Devi, బోధిసత్వులుగా కొంతమంది ఉన్నత తలాల్లో ఉండ ఉండడాన్ని ఎంచుకున్నారు. ఇతరులు పూర్తిగా అధిరోహణ చెందటాన్ని మరి అనంతమైన శూన్యతలోకి విస్తరించడాన్ని ఎంచుకున్నారు. మరికొంతమంది తిరిగి తమ ఇంటికి చేరుకునే ముందు భూమి మీద మరింత విరుద్ధతను అనుభూతి చెందటాన్ని ఎంచుకున్నారు. అధిరోహణ చెందాలన్న వ్యక్తులు స్వర్గపు తలాల్లో జన్మ తీసుకోవాలని ఎంచుకుంటారు. మరికొంతమంది భూమి మీద జన్మ తీసుకొని ఇక్కడ నుంచి అధిరోహించాలని ఎంచుకున్నారు. ఈ ఎంపిక వల్ల తమ కాంతి నేరుగా మానవులను చేరుకోవడానికి సహాయపడుతుంది. సరస్వతీదేవి ఈ పుస్తకం మొదటి భాగంలో చెప్పిన వారందరూ మీరు మాట్లాడే ఈ దేవుళ్ళు మరి దేవతలు అందరూ కూడా ఒకే ఆత్మజాతికి చెందినవారు. ఇది ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక లక్ష్యం కోసం సహాయపడడానికి ఉన్న చాలా పెద్ద ఆత్మజాతి. కోటాను కోట్ల ఆత్మలు విరుద్ధతను అనుభూతి చెంది తిరిగి గొప్ప శూన్యతలోకి అధిరోహణ చెందడానికి సహాయపడడమే వీరి లక్ష్యం.